నమస్తే. పీకే వ్యూహకర్త పోయినసారి సీఎం అవడానికి ఈ వ్యూహకర్తే కారణం. అయితే ఈసారి ఆ వ్యూహకర్తే ఏం చెప్పాడు? అసలు ఖచ్చితంగా రాను అంటే రాడు జగన్ అని చెప్పేసి అంటున్నాడు. అయితే దీని వెనక ఉన్నది ఏంటి అని మనతో పాటు సత్యమూర్తి గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడిగి కనుక్కుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
పీకే ప్రశాంత్ కిషోర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. జగన్ గెలుపుకు ఖచ్చితంగా ఆయనే కారణం అని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ వ్యూహకర్తనే ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అన్నీ కూడా మన పంపిణీ చేశాడు. అయినా సరే ఖచ్చితంగా జగన్ ఈసారి సీఎం కాడు అని చెప్పి చెప్పేస్తున్నాడు. దీని వెనక ఏముందని చెప్పేసి
అంటే ప్రశాంత్ కిషోర్ చెప్పింది ఏదో లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు అని కాదు. వాస్తవానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టింది, అందరికి పంచిపెట్టింది కూడా ఏమీ లేదు అక్కడ. ప్రశాంత్ కిషోర్ చెప్పిన ముఖ్యమైన విషయం ఏంటంటే, పూర్వకాలం రాజులు ప్రజలకి ఏదో భిక్షం వేసినట్టు అట్లా పంచేవాళ్ళు, ఆ విధంగా చేస్తున్నాడు జగన్ అని చెప్పాడు. అంటే ఏంటి, పూర్వకాలం రాజులు వాళ్ళదేం వాళ్ళదేం పోయింది, ప్రజల దగ్గర నుంచి ట్యాక్సులు వస్తే అవన్నీ పంచేవాళ్ళు, కొంత వాళ్ళు ఉంచుకొని కొంత పంచేవాళ్ళు. అట్లా జగన్ చేస్తున్నాడు అనేది. మనది ఏంటంటే డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్యంలో ఏంటి అంటే నువ్వు ఒక ట్రస్టీవే, నువ్వు ఓనరివి కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓనరివి కాదు నువ్వు, నువ్వు ఒక ట్రస్టీ. ముఖ్యమంత్రి అంటే ఒక ట్రస్టీ, అంటే ప్రజల ధన మాన ప్రాణాలని కాపాడే ట్రస్టీవి నువ్వు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, ఇదంతా నా సామ్రాజ్యం అన్నట్టుగా ప్రవర్తించాడు ఈ ఐదు సంవత్సరాల పాటు. తీసుకొచ్చి అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి అప్పు చేసి పంచింది ఎంత? రెండు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు పంచడం. అంటే తీసుకొచ్చిన అప్పులో ఎంత పంచాడు? ఇది ప్రశాంత్ కిషోర్ చెప్పింది. నువ్వు ఇదే పంచిన మూడు లక్షలు మూడున్నర లక్షల కోట్లని నువ్వు సంపద సృష్టించడం ద్వారా నువ్వు పంచిపెట్టినట్టయితే అది ప్రోగ్రెసివ్ లక్షణం అవుతుంది. ఇదేంటి, ఉన్న డబ్బులు అప్పు తీసుకొచ్చి పంచటం అంటే అది ప్రోగ్రెసివ్ డెసిషన్ కాదు, మునిగిపోతావు, రాష్ట్రం మునిగిపోతుంది అని ప్రశాంత్ కిషోర్ చెప్పింది. ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో ఇంకొక మంచి పాయింట్ ఒకటి ఉంది. నువ్వు నేనేదో బటన్ నొక్కుతున్నాను, డబ్బులు ఇస్తున్నాను అని చెబితే సరిపోదు, ప్రజలకి అభివృద్ధి కూడా కనపడాలి అనేది ప్రశాంత్ కిషోర్ చెప్పిన ఇంకొక మంచి వాల్యుబుల్ మాట. అంటే నువ్వు నేను అభివృద్ధి చెయ్యను, ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బుల్లో సగం నేను మిగుల్చుకొని సగం ఖర్చు పెడతాను అంటే ఎవరు అప్రిషియేట్ చెయ్యరు. ఇది జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణమని ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. అంటే సంపద సృష్టించాలి. సంపద సృష్టించడం అంటే ఎట్లా ఎట్లా అంటే మనం కొన్ని మౌలిక సదుపాయాలని పెంచాలి రాష్ట్రంలో. మౌలిక సదుపాయాలని పెంచడం ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. మీకు సింపుల్గా ఒక చిన్న ఉదాహరణ చెప్తాం మీకు. మీకు విశాఖపట్నం సిటీ ఉంది. విశాఖ నగరం అది టూరిస్ట్ హబ్. పర్యాటకులు అందరూ కూడా విశాఖపట్నం వస్తారు, అక్కడి నుంచి అరకు వెళ్తారు, ప్రకృతి అందాలు చూస్తారు, వస్తారు. విశాఖపట్నంలో బీచ్ ఉన్నది. ఆ బీచ్కి కొన్ని రిసార్ట్స్ అనుబంధంగా కొన్ని రిసార్ట్స్ కట్టడం, అక్కడ టూరిజాన్ని పెంపొందించటం, దీనికి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఎక్కువ పెంచగలిగితే టూరిజం నుంచి, అంటే టూరిజం సర్వీస్ సెక్టార్ కింద వస్తుంది. సర్వీస్ సెక్టార్ నుంచి మీకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, అది పెరుగుతూ ఉంటుంది. దీన్ని టూరిజం డెవలప్ చేయటం అంటారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ స్టేట్. అగ్రికల్చర్ స్టేట్లో అంటే రైతుకి కొన్ని ఇన్పుట్స్ ఇవ్వటం ద్వారా, రైతుకు కొన్ని సౌకర్యాలు ఇవ్వటం ద్వారా ఎక్కువ పంట పండేలాగా చేస్తే, ఆ పంటని మార్కెటింగ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, రైతుకి ఆదాయం వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. రైతుకు లాభం వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి లాభం వస్తుంది, రైతు మునిగిపోతే రాష్ట్ర ప్రభుత్వం మునిగిపోతుంది. ఇది ఇంకొకటి ఏంటి అంటే పారిశ్రామికీకరణ. అంటే కొత్త కొత్త పరిశ్రమలు అవన్నీ తీసుకురావటం ద్వారా, విదేశీ పెట్టుబడులు ఆహ్వానించటం ద్వారా కొత్త పరిశ్రమలు తీసుకొస్తే ఆ పరిశ్రమల ద్వారా పారిశ్రామిక అభివృద్ధి జరిగితే దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. దాన్ని ఈ ఈ మూడు రకాల ఆదాయాలని మనం పేద ప్రజలకి పంచిపెడితే రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. ఇక్కడేంటి, సర్వీస్ సెక్టార్ పడుకుంది, అగ్రికల్చర్ సెక్టార్ పడుకుంది, నీకు ఇండస్ట్రియల్ సెక్టార్ పడుకుంది. వీటితో పాటు అంతకుముందు ఏదో కొంచెం IT, Visakhapatnam IT హబ్గా మారుతుంది అనుకుంటే ఆ IT హబ్లో మొత్తం ఇన్క్యుబేషన్ సెంటర్లో ఉన్న కంపెనీలతో సహా అన్నిటినీ వెళ్ళగొట్టేశావు.
అవును
అంటే బెంగళూరు బెంగళూరు మొత్తం I T I T capital of India. అది మొత్తం శాచురేషన్ పాయింట్కి వచ్చిన తర్వాత అందరూ హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్ కూడా కొంత శాచురేషన్ పాయింట్కి వచ్చిన తర్వాత బాంబే బాంబే కాకుండా పూణే బాగా డెవలప్ అయింది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ. ఇప్పుడు పూణే శాచురేషన్కి వచ్చింది, హైదరాబాద్ శాచురేషన్కి వచ్చింది, బెంగళూరు శాచురేషన్కి వచ్చింది, బాంబేలో అసలు ఖాళీనే లేదు. అందుకని నెక్స్ట్ డెస్టినేషను వైజాగ్.
వైజాగ్, అవును.
ఈ ఆపర్చునిటీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం కొలాప్స్ చేసేసింది. అంటే ఎంత పెద్ద ఆపర్చునిటీ అంటే పూణేలో ఎఫర్ట్ చేయలేని వాళ్ళు వైజాగ్ వచ్చి ఉండేవాళ్ళు, హైదరాబాద్లో ఎఫర్ట్ ల్యాండ్ పర్చేజ్ ల్యాండ్ కాస్ట్లు ఇవన్నీ పెరిగిపోయినాయి కాబట్టి ఇక్కడ ఎఫర్ట్ చేయలేని వాళ్ళు వైజాగ్ వచ్చి ఉండేవాళ్ళు, బెంగళూరు మొత్తం ఓవర్ఫ్లో అవుతున్నది కాబట్టి అక్కడి నుంచి వైజాగ్ వచ్చి ఉండేవాళ్ళు. రకరకాల కంపెనీలు, IT industry మొత్తం వచ్చేసి విశాఖపట్నంలో దిగినట్టయితే ఈ రోజున విశాఖపట్నం ఏ విధంగా అభివృద్ధి చెంది ఉండేది? ఈ ఆపర్చునిటీ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొలాప్స్ చేసేసింది. IT sector మాట వినపడకుండా చేసేసింది. ఉన్న కంపెనీలని ఖాళీ చేయించి, ఆఫీసులు ఖాళీ చేయించిన దాకా వెంటాడి వెంటాడి వేటాడింది IT కంపెనీలని. చిన్న చిన్న కంపెనీలని కూడా ఆ మధ్య ఒక హబ్లో పెట్టేసి వాళ్ళందరినీ కూడా ఇంక్యుబేషన్ సెంటర్ అని పెట్టి తెలుగుదేశం గవర్నమెంట్ ఏదో కింద మీద పడి తాపత్రయపడితే ఆ చిన్న చిన్న కంపెనీలు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయేదాకా ఊరుకోలేదు. ఈ తరహా పాలన మంచిది కాదు అని ప్రశాంత్ కిషోర్ క్లియర్ కట్గా చెప్పాడు. ఒకసారి కాదు, ఇప్పటికీ ప్రశాంత్ కిషోర్ చాలాసార్లు చెప్పాడు. ప్రశాంత్ కిషోర్ మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పు చేస్తున్నది అని తొమ్మిది నెలల కిందట చెప్పాడు ఫస్ట్ టైం. కనీసం అప్పటి నుంచైనా ఈ కక్షపూరిత చర్యలు మానేసి రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుందనేది కొంతమంది మేధావుల్ని పిలిచి మాట్లాడి అన్ని పక్షాల సహకారం తీసుకొని ముందరికి వెళ్ళినట్టయితే తొమ్మిది నెలల్లో అయినా రాష్ట్రాన్ని బాగు చేసి ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ ఎవరు చెప్పటానికి, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నేను గెలిచింది ప్రశాంత్ కిషోర్ వల్ల అని అడిగే అంత అహంకారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రదర్శించాడు. వాస్తవానికి మీరు అన్నట్టు ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీల వల్ల గెలిచాడు జగన్మోహన్ రెడ్డి. ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీలతోటి గెలిచిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్ ఎంత, నువ్వెంత, నాకు చెప్పే అంతటి వాడివా అనటం మొదలుపెట్టాడు. ఎవరైనా సరే రాజకీయ నాయకుడు ఏం చేయాలంటే పక్కనవాడు చెప్పింది వినాలి. జగన్మోహన్ రెడ్డి అహంకారానికి పోయి ఎవ్వరు చెప్పినా చివరికి తనను గెలిపించిన వ్యక్తి వచ్చి తప్పు చేస్తున్నావయ్యా, కరెక్ట్ చేసుకో అని చెప్పినా కానీ వినలేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వినటం వినకపోవటం మీద అది కాదు సమస్య. ఈరోజు రాష్ట్రం మొత్తంలో నేను చెప్పిన ఏ సెక్టార్లో గ్రోత్ లేదు. అన్నీ ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ మభ్యపెడుతూ అసత్యాలని సత్యాలుగా చెప్పుకుంటూ బతకాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డది.
అవును. సో చూద్దాం సార్, మొత్తానికి ప్రశాంత్ కిషోర్ చెప్పినా సరే మాట వినడం లేదంటే రేపు పొద్దున వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. చూద్దాం, ఓటర్లో ఒక మంచి డెసిషన్ తీసుకొని చెప్పి కోరుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.